హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. బంటూకి ఇప్పుడు రాత్రి భోజనము. బంటు చాలా ఆటలాడుతూ ఉంది. ఏమి అంటే మన ఆశ్రమంలో పెట్టడానికి చెట్లు తెచ్చామండి. వాటినంతా కాస్త తుంచేయింది. మనము దీన్ని గేట్ లోపల వదులుతాం కదా, ఇది చాలా చెట్లని కొరికేసి తుంచేయింది ఫ్రెండ్స్.
లక్కీ.
దాన్ని ఇంకానే లక్కీని ఈ బంటూని గేట్ లోపల వదలతలేదు. ఇక్కడ గాడి దగ్గర బయట పడుకొని ఇస్తున్నాము. అది అప్పుడే చపాతీ తినేలేదు.
ఏయ్.
అది నాకు తినుకుంటుందిలే అని ఆకలి అయినప్పుడు. ఏయ్ బంటో, ఇప్పుడు ఆ పైప్ ఇట్లా ఇయ్యను. నువ్వెలా నువ్వెలా
దాన్ని పట్టుకోకూడదు, దానికి వేయకూడదు.
రాయడా ఇదా ఇదే.
లోపల ఉంది.
లక్కీకి పైపుని చూస్తే చాలా భయం అండి. ఇంకా బంటు వచ్చేసి చాలా అతిగా ఆడింది. లోపల చెట్లనంతా తుంచేయింది ఫ్రెండ్స్. అది ఒక్కోటి 250 రూపీస్ ఇచ్చి తెచ్చాము. అయితే అవంతా కొరికేసి తుంచేసింది. అందుకే ఇప్పుడు బంటును లోపల వదలతలేదు. ఆశ్రమం ఓపెన్ అయిన తర్వాత వదలదాము, అప్పుడు ఉంటారు కదా చూసుకోవడానికి, అప్పుడు వదలదామని చెప్పేసి దగ్గరలోనే డేట్ అయితే అనౌన్స్మెంట్ చేస్తాం ఫ్రెండ్స్. అను ఎప్పుడను అదే మంచాలంతా ఎత్తుకొచ్చకపోయేది.
సాటర్డేనా సండేనా చిన్నకు రావాలి కదా.
శనివారము ఆదివారము ఆ రోజుల్లో మన ఛానల్లో అనౌన్స్మెంట్ చేస్తాం ఫ్రెండ్స్. అదే చిన్న తమ్ము వస్తారు, మంజుల అమ్మగారు, అప్పుడు అనౌన్స్మెంట్ చేస్తాము. అంతవరకు అయితే ఇటువంటి వీడియోలు తప్పదు, మీరు చూడవలసిందే ఫ్రెండ్స్, ఏమీ అనుకోకండి. ఎందుకంటే మన దగ్గర వేరే వేరే వీడియోలు, ఆశ్రమం పనిచేస్తున్న వీడియోలు, లక్కీ బంటు వీడియోలు అంతేగాని ఇంకేవి ఇప్పుడు సద్యానికి చేయడానికి లేదు. అందుకోసం ఫ్రెండ్స్, బంటూకైతే చెట్లు కొరికిన దాన్ని ఇంకా కూడా ఇంకా కొట్టలేదు ఫ్రెండ్స్, అంత కోపం వచ్చింది.
కాల్స్ వేరే వస్తూనే ఉన్నాయి జాయినింగ్కి.
అవునా, ఫోన్ కాల్స్ వేరే జాస్తి వస్తున్నాయి ఫ్రెండ్స్, అదే జాయిన్ అవ్వడానికి. అది ఇంకో వీడియోలో మాట్లాడుకుందాం. Thank you so much friends.